ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీకు అందరికీ నా వందనములు చెల్లించుకుంటున్నాను. యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి ప్రధానమైన తొమ్మిది విషయాలు గురించి మనం బైబిల్ పూర్వకంగా తెలుసుకుందాం. దేవుడు ఈ లోకానికి రావడానికి ప్రధానమైన తొమ్మిది విషయాలు. పదో విషయం, మన అందరి కొరకు యేసు ఎలా మాదిరికరంగా జీవించమన్నాడో ఆ విషయాన్ని మనకందరికీ తెలియజేస్తున్నాడు. నా సహోదరి సహోదరులారా, ఇప్పుడు యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి మొట్టమొదటిగా ఫస్ట్ చూద్దాం. ఒకటో తిమోతికి రాసిన పత్రిక ఒకటో తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేను వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎవరిని రక్షించడానికి? పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను. అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. ప్రియులరా, యేసయ్య ఈ లోకానికి రావడానికి ప్రధానమైన కారణాల్లోని ఇది మొట్టమొదటిది. దేవుడు పాపులను రక్షించుటకే ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మన ఆదాము అవ్వల కాంచి మానవుడు చేసిన పాపాన్ని క్షమించడానికి క్రయధనముగా తన రక్తాన్నిచ్చి ప్రాణాన్నిచ్చి ప్రాణాన్ని పెట్టి మూడు మేకుల పైన ఆ సిలువ పైన వేలాడి మన కొరకు తన స్వరక్తం ఇచ్చి మనల్ని అందరినీ తన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు. ప్రియులరా, ఈరోజు మనం ఏ వస్తువు కావాలన్నా, ఏది మనకి ఉండాలన్నా మనం ప్రతిదానికి డబ్బులు వెలవిచ్చి కొనాలి. కానీ యేసయ్య మన అందరి కొరకు తన రక్తాన్ని ఇచ్చి క్రయధనముగా మనల్ని కొనుక్కొని తన సొత్తైన ప్రజలుగా మనల్ని తీర్చిదిద్దాడు. ప్రియులారా, యేసయ్య నీ కొరకు నా కొరకే కాదు కానీ ఈ భూమి మీద ఉన్న ప్రజలందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఈరోజు పాపపు జీవితంలో నివసిస్తున్నారా? పాపపు జీవితంలో మునిగిపోతున్నారా? కుటుంబ ఆర్థిక పరిస్థితుల నుండి సతమతమవుతున్నారా? బాధపడకండి. ఎందుకంటే రక్షించేవాడు యేసయ్య. పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఆ యేసయ్య నమ్మదగిన వాడు. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని వాక్యానుసారంగా జీవించినట్లయితే ఒకనాటికి మనకు ప్రతిఫలం ఉంటుంది. ప్రియులారా, ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకోవాలని నేను ప్రభు పేరిట అడుగుచున్నాను. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనము. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చూసుకుందాం.
సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఎవరిని ప్రభు ప్రియులారు చెప్పండి? నశించిన దానిని వెదికి రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఎందుకంటే వంద గొర్రెలు ఉన్నా సరే, తొంభై తొమ్మిది గొర్రెలు మంచి మార్గంలో ఉన్నా సరే, ఒక్క గొర్రె నశించిపోవట దేవునికి ఇష్టం కాదు. ఈరోజు నీ కొరకు, నా కొరకు, అనేకులకు కొరకు లో యేసు లోకానికి వచ్చి మన పాపాలు క్షమించి నశించిన వారిని వెతికి రక్షించడానికి. ఎవ్వరూ నిన్ను పట్టించుకోవట్లేదా? నీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? నువ్వు సతమతం అవుతున్నావా? నువ్వు ఏమీ బాధపడక్కరొద్దు ప్రియులారా. ఎందుకంటే యేసయ్య నమ్మదగిన వాడు, నిన్ను చూచుచున్న దేవుడు, వెతికి రక్షించే దేవుడు. ఎందుకు పని చేయరని అందరూ వెలవేసినా సరే నేనున్నాను అని యేసయ్య ఈ మాట అంటున్నాడు. ఈ మాటను మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాలని నేను ప్రభు పేరిట అడుగుచున్నాను. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము మూడవ మాట. యోహాను యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిదో వచనం కూడా మనం చూసుకుందాం.
మూడవది,
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా యేసు అంటున్నాడు మాట. మైనస్ అని ఉంటుంది పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బైబిల్ చదివినప్పుడు జాగ్రత్తగా కలిగి గమనించాలి. అక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేస్తుందంటే దాని ముందు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఆ మాట మాట్లాడుతున్నారని. ఇక్కడ యేసు నీవన్నట్టే నేను రాజునే యేసు ప్రభువారు అంటున్నారన్నమాట. ఎందుకంటే సత్యము గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఎందుకంటే సత్యము గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే సత్యవంతుడు ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు చేసి మోసము చేసి అన్యాయంగా ఆ అక్రమంగా సంపాదించుకున్నటకే ఈ లోకంలో అనేకులు చూస్తున్నారు.
అబద్ధం లేరు.
కానీ సత్యాన్ని మారుపేరు గల యేసయ్య ఈ లోకానికి ఏమై ఉన్నాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఒకటి విషయం గుర్తుపెట్టుకుని ప్రియులారా, ఎందుకంటే ఆయనే సత్యము, ఆయన సత్యవంతుడు, ఆయన మాటే సత్యము, ఆయన నడవడికే సత్యము, ఆయన జీవమే సత్యము. ఆయన లోకములో మనలాగే మనతో పాటు అనేక శ్రమలు, నిందలు, అవమానము భరించి మనకు మంచి స్థానం ఇవ్వడానికి ఆయన పశువుల తొట్టెలో పరుండు పెట్టి ఉన్నాడు ప్రియులారా. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటి? పాపులను రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. సెకండ్ వన్ వచ్చి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. థర్డ్ వన్ సత్యము గురించి సాక్ష్యం ఇవ్వడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన సత్యవంతుడు, అబద్ధికుడు కాదు ప్రియులారా. మీరు మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. యేసయ్య నువ్వు మాత్రం చూడండి, యవ్వన కాలంలో తన యవ్వన దశలో యోసేపును చూడండి, అన్నదమ్ములు అమ్మివేశారు, అన్నదమ్ములు విడిచిపెట్టేశారు, ఐగుప్తుకి అన్నదమ్ములు అమ్మివేశారు. కానీ యోసేపు మాత్రం ఎప్పుడు కూడా దేవుని యందు నమ్మిక మాత్రము ఆ విడవకుండా నమ్మకంగా ఉన్నాడు. ఎందుకంటే తన యవ్వన కాలం అంతా దేవునికి ఇచ్చాడు. అందుకే మన నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో మనం చూసుకుంటే, యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు, నీ వాక్యము చదువుట చేతనే కదా, దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని ఒక వాక్యం ఆయనే సత్యము.
ఆయనే చెప్తున్నాడు.
దేవునికి స్తోత్రం ప్రియులారా. తర్వాత ఫోర్త్ వన్ ఐదు పదిహేడులో మనం చూసుకుంటే ప్రియులారా, ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ప్రియులారా, అనేకులు చెబుతారు యేసయ్య లోకానికి వచ్చాడంటే ధర్మశాస్త్రం కొట్టివేశాడు, పాత నిబంధన అంతా కొట్టివేయబడింది. పాత నిబంధనలో కొన్ని పద్ధతులు కొన్ని వచనాలు మాత్రమే కొట్టివేయబడ్డాయి కానీ అన్నిటినీ కాదు ప్రియులారా. మీరు బాగా గమనించాలని. ఎందుకంటే యేసయ్య మన కొరకు బలైపోయాడు కాబట్టి పాత నిబంధనలోని బలులు అనేకులు అర్పించేవారు, ఆ బలులు కొట్టివేయబడ్డాయి. ఈరోజు అనేకులు ఎలా చెప్తున్నారంటే, నేను ఒకరిని నిందించాలి, ఒకరిని అవమానపరచాలి, ఒకరిని కించపరచాలనే విషయం కాదు, కానీ బైబిల్ దేవుని వాక్యం ఏం చెబుతుందని జాగ్రత్తగా చూచి గమనించాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ప్రియులారా బాగా గమనించండి, యేసయ్య ధర్మశాస్త్రము నెరవేర్చడానికే లోకానికి వచ్చాడు, కొట్టివేయడానికి మాత్రము రాలేదు. అది మనం చాలా జాగ్రత్తగా అనుకువ కలిగి నిబ్బరం కలిగి బైబిల్ వచనాలను పరిశీలించి పరిశోధించి బాగా తెలుసుకోవాలి ప్రియులారా. ఫిఫ్త్ వన్ వచ్చి లోక ఫిఫ్త్ వన్ వచ్చి లూకా సువార్త నాలుగో అధ్యాయము నలభై మూడో వచనము. ఆయన నేను ఇతర పట్టణంలోనూ దేవుని సువార్తను ప్రకటింపవలెనని ఇందు నిమిత్తమే నేను పంపబడితనని వారితో చెప్పెను. ఎందుకంటే యేసయ్య రాజ్య సువార్తను ప్రకటించడానికి లోకానికి వచ్చాడు ప్రియులరా. పరలోకంలో ఎవ్వరు కూడా వెళ్ళలేరు, వెళ్ళలేదు కూడా. పరలోకాన్ని చూచి వచ్చిన వాడు ఆయన, పరలోక రాజ్యమాన్ని పరిపాలించేవాడు ఆయన, పరలోకంలో తేజస్సుతో మహిమతో ఆ ప్రచురపరిచేవాడు యేసయ్య మాత్రమే. ఆ యేసయ్య పరలోక రాజ్యం ఎలా ఉంటుంది, పరలోక రాజ్యంలో ఏవేవి ఉంటాయి, పరలోక రాజ్యంలో మనం సంపాదించలేనివన్నీ కూడా యేసయ్య మన కొరకు సంపాదించి పెట్టాడు ప్రియులారా. ఈరోజు ఒక వస్తువు కావాలంటే, ఒక చాక్లెట్ కావాలంటే దాని పరలోక పట్టణము, పన్నెండు గుమ్మముల పట్టణము, బంగారంతో చేయబడిన పట్టణమును మనకు ఉచితంగా ఇస్తున్నాడు ప్రియులారా.
ఆ వేలగా.
మన ముందాల ముళ్ళకంచి బాటలో ఉండొచ్చు, మన ముందాల అనేక ఆ వ్యాధులు ఉండొచ్చు, అనేక బాధలు ఉండొచ్చు, కుటుంబంతో కుటుంబంతో అనేక కలహములు ఉండొచ్చు. కానీ అన్నిటిని విడిచిపెట్టి యేసయ్య మాత్రమే నిజమైన దేవుడు. యేసయ్య మాత్రమే మనకు రాజ్య సువార్తను ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే తన శిష్యులతో అంటున్నాడు కదా ప్రియులారా, మీరు సర్వలోకం వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడండి. సిక్స్త్ వన్ వచ్చి మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనము. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనము తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెను. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఎందుకంటే యేసయ్య పరిచారం చేయించుకోవడానికి ఈ లోకానికి రాలేదు కానీ పరిచారం చేయుటకు మాత్రమే ఈ లోకానికి వచ్చాడు. అనేకులకు ప్రతిగా క్రయధనముగా, అంటే మన మీద ఉంచబడిన పాపముల నిమిత్తము తన మీద వేసుకొని, ఈ లోకములో ఎవ్వరు ఒక అబద్ధికుణ్ణి నిజమైన వాడిగా మనం ఎంచలేము. అలాంటిది పాపాత్ములైన మన కొరకు, అబద్ధికులైన మన కొరకు, మన పితరులు చేసిన పాపములైన మన కొరకు యేసయ్య తన రక్తాన్నిచ్చి ప్రాణాన్నిచ్చి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు ప్రియులారా. ఎందుకంటే యేసయ్య లోకానికి ఎందుకు వచ్చాడో ఆ విషయాలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క వార్డు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చూడండి, సిక్స్త్ వన్ కూడా మనం మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదు వచనంలోని మనం చదువుకుందాం. మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెన నేను. ఈరోజు మన తల్లిదండ్రులు మన కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి పాపాత్ములైన మన కొరకు, అబద్ధికులైన మన కొరకు, మోసకరమైన మన కొరకు, అబన ప్రజల కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా.
ఎవరు సిద్ధ అధికులైన
మీరు అన్ని విషయాలు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య లోకానికి ఎందుకు వచ్చాడు? నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఉన్న ఆ యొక్క శిక్షను తొలగించడానికి వచ్చాడు. నీవు చేసిన నేను చేసిన పాప దోషములను క్షమించడానికి యేసయ్య వచ్చాడని మనం గుర్తుపెట్టుకోవాలి. మత్తయి సు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పదమూడు వచనము. అయితే నేను పాపులను పిలువుగా వచ్చి తిని గాని నీతిమంతులు పిలువగా రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలను అను వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను.
కోరిని కోరు.
దేవునికి స్తోత్రం ప్రియులారా. ఎందుకంటే ఆ మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము సెవెంత్ వన్ క్వశ్చన్లోని మనం చూసుకుంటే ఏడో విషయం ఏంటంటే, అయితే నేను పాపులు పిలువగా వచ్చి తిని గాని నీతిమంతులు పిలువగా రాలేదు. పాపాత్ములైన స్త్రీ మనకు కనబడుతుంది ప్రియులారా. మోసే ధర్మశాస్త్రం ప్రకారము పాపం ఎవరైతే చేస్తారో, పాపం ఎవరైతే చేస్తుండగా పట్టబడతారో వారిని రాళ్ళు రువ్వి రాళ్లతో కొట్టి చంపేవారు ప్రియులారా. అలాంటిది యేసయ్య వచ్చిన తర్వాత ఒక పాపాత్ముడైన స్త్రీ అక్కడ కనబడుతుంది మనకి. ఆ స్త్రీ స్త్రీని అంటారు, అనేకులు ఉన్న ఆ రాళ్లతో పట్టుకున్న ఆ జనాంగానికి చెప్తాడు యేసయ్య ఏమని, మీలో ఎవరైతే పాపము చేయలేదో వారు మొట్టమొదటిగా రాయి వేయండి అని చెప్తాడు. ఎందుకంటే అందరూ అక్కడ పాపం చేశారు ప్రియులారా, అందరూ అక్కడ దోషాలు చేశారు, అందరూ అబద్ధికులే గనుక ఒక్కరును రాయ వేయలేదు. కానీ యేసయ్య ఆమె శిక్షించలేదు ప్రియులారా. ఎందుకంటే అమ్మ, ఈ రోజు నుంచి నేను కూడా నిన్ను ఏమి అనను, నీ పాప జీవితం విడిచిపెట్టుము. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఎందుకంటే మన పాపాల జీవితాలను విడిచిపెట్టడానికి, మన పాపముల నుండి పవిత్రులుగా మార్చడానికి యేసయ్య లోకానికి వచ్చాడు కానీ మనల్ని శిక్షించడానికి ఈ లోకానికి రాలేదు ప్రియులారా. మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు కానీ మన తప్పులను తన మీద వేసుకొని మన కొరకు ఆ కల్వరి శిలువలో రక్తాన్ని కార్చడానికి వచ్చాడు కానీ. క్వశ్చను ఎనిమిదవ క్వశ్చను, యోహాను సువార్త మూడో అధ్యాయము పదిహేడవ వచనం. ఎనిమిదో విషయం, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకమునకు పంపలేదు. ఎందుకంటే యేసయ్య తీర్పు తీర్చడానికి లోకానికి రాలేదు ప్రియులారా. ఎందుకంటే యేసయ్య తీర్పు తీరిస్తే ఒక్కరును ఉండలేరు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు, ఒక్కరు లేరు ప్రియులారా. అందుకే యేసయ్య తీర్పు తీర్చడానికి లోకానికి రాలేదు. తన కుమారుని ద్వారా, లోకం అంటే మనుషులు, మనుషులు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అంటే దేవుడు లోకాన్ని ప్రేమించలేదు కానీ లోకములో ఉన్న మనుషులను దేవుడు ప్రేమించాడు.
కానీ.
ఇక్కడ వాక్యంలో కూడా దేవుడు లోకములో ఉన్న మనుషులను తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకముకు తీర్పు తీర్చుటకు రాలేదు. ఎందుకంటే మనకందరికీ రక్షణ బాప్తీసం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాత జీవితం అంతా విడిచిపెట్టి కొత్త జీవితంలో ప్రవేశపెట్టాలంటే మన సీతకోక చిలుక చూడండి ప్రియులరా. సీతకోక చిలుక దాని ముందు జీవితము గంగురు పురుగు, గంగురు పురుగు. ఆ గంగురు పురుగు దాని తన స్వభావం ఏమిటంటే తింటూ అది పురుగులను తింటూ చెదలను తింటూ ఆ బాగున్న వాటిని పాడు చేసే పనే వాటివి. అలాంటి జీవితంలో ఎవరైనా దాన్ని ముట్టుకుంటే ఆ యొక్క ముళ్ళులు గుచ్చుకుంటాయి, ఆ యొక్క దురద పుడుతుంది. మీకు చాలా విషయాలు తెలుస్తుంటుంది. ఇంత ఇలాగా దరిద్రమైన తన జీవితం ఎవరు దాన్ని ఇష్టపడరు ప్రియులారా, ఎవరు దాని దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడరు. కొందరైతే చూసి కూడా దూరంగా కూడా ఉంటారు. అలాంటి దాన్ని సీతాకోక చిలుకగా మార్చాడు.
జీవి గంగిరి
చూడండి ప్రియులారా, పాత జీవితాన్ని ఎలా విడిచిపెట్టారో కొత్త జీవితం ఎలాగ రెక్కలు ధరించుకొని ఎగురుతూ పువ్వులను, సువాసన గల సుగంధ ద్రవ్యములను వాలుకుంటూ స్వచ్ఛమైన శ్రేష్టమైన ప్రకృతమైన వాటిని అవి దాని మీద వాటి వాలి దాన్ని మకరందాన్ని స్వీకరిస్తూ ఉంటుంది. కానీ అదే గంగిరి పురుగుగా ఉన్న నువ్వు నేను పాపము లోకంలో ఉన్నామా?
రోజు జీవితము
పాపులతో మనం జీవిస్తున్నామా? మన చుట్టూ అనేకులు అబద్ధికులు ఉన్నారా? కానీ మనం నీతిగా బ్రతకాలి. ఎందుకంటే తామర పువ్వు బురదలో ఉంటది, వరదొస్తే తల వంచుకుంటది, వరదొస్తే తల వంచుకుంటది. మనిషి జీవితం మంచిది కాదు, మరువకు కొడుకా మరణము ఉన్నది, మరువకు కొడుకా మరణము ఉన్నది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఇక్కడ ఏంటంటే తన కుమారుని ద్వారా మనలను రక్షించటక దేవుడి లోకానికి మన కొరకు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. మన ఇంటిపైన అనేకులు స్టార్లు లైటింగ్లతోటి సెలబ్రేషన్ చేసుకుంటారు ప్రియులారా. కానీ దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఆ విషయాలు మనం గమనించి, మనం పరిశోధించి, పరిశీలించి గ్రంథమును దేవుడు హృదయ ఆలోచనను గ్రహించుకుని మనస్సును మనందరికీ కలుగునుగాక అంటున్నాను.
మత్తయి సువార్త
నైన్త్ వంతు వచ్చి మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఐదో వచనము, ఐదో వచనం పది ముప్పై ఐదు పది ముప్పై ఐదు చూడండి. ఒక మనుషునికి వాని తండ్రికిని కుమార్తెలకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్ట వచ్చి తిని. నైన్త్ వంతులోని ముప్పై నాలుగో వచనంలో మనం చూసుకుంటే పదో అధ్యాయం మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనము, నేను భూమి మీదకి సమాధానం పంప వచ్చితినని తలంచుకుడి, ఖడ్గమునే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు.
మనం ముందు చూసుకున్న ఎనిమిది విషయాలు కూడా మనకు ఎలా కనబడతాయంటే, పాపులను రక్షించడానికి యేసయ్య లోకానికి వచ్చాడు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసయ్య లోకానికి వచ్చాడు, పరిచారం చేయడానికే వచ్చాడు కానీ పరిచారం చేయించుకోవడానికి రాలేదు. పాపులు పిలువగా వచ్చేదారు కానీ నీతిమంతులు పిలువగా రాలేదని చెప్తారు. నశించేదాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చారని చెప్తారు. ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయుటకు రాలేదని చెప్తారు. నేను ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాలేదు కానీ అనేకులు రక్షణ కలుగుటకే ఈ లోకానికి వచ్చారు. ఎన్ని విషయాలు మనకు అన్నీ కూడా రక్షించడానికి, పాపము నుండి విడిపించడానికి, దోషము నుండి కప్పివేయడానికి ఇలాంటివన్నీ కనబడతాయి. కానీ ఇది ఒక డిఫరెంట్గా కనబడుతుంది. ఎందుకని చెప్తున్నాడు చూడండి ప్రియులారా, ముప్పై నాలుగో వచనంలో మనం చూసుకుంటే, నేను భూమి మీదకి సమాధానము పంపవచ్చితినని తలంచుకుడి, ఖడ్గమునే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్రియులారా. ఎందుకంటే యేసయ్య ఎందుకు ఖడ్గమునే అని అంటున్నాడు, ఎందుకు అగ్ని పుట్టించడానికి వచ్చిన అని అంటున్నాడు, ఎందుకు అని అంటే మన కింద వచనాలు చూసుకుంటే చూడండి ప్రియులారా, ఒక మనుషునికి వాని తండ్రికిని, కుమార్తెలకు ఆమె తల్లికిని, కోడలికి ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చి తిని. ఒక మనుషుని ఇంటి వారే అతని శత్రువులగుదురు. తండ్రినైనను తల్లి అయినను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తె అయినను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఈరోజు ఒక విషయం చెప్తాను ప్రియులరా, ఒక కుటుంబంలోని కుటుంబం అంతా సంతోషంగా ఉంటే, ఎవరికి విరోధం లేకుంటే, అందరూ బాగుంటే దేవుడు మనకు అక్కర్లేదు ప్రియులరా. ఎందుకంటే ఒంట్లో సమస్యలు వచ్చినప్పుడే, బాధలు వచ్చినప్పుడే, ఇబ్బందులు వచ్చినప్పుడే, కరువులు వచ్చినప్పుడే, ఆ సతమతములు వచ్చినప్పుడే, అనేక సమస్యలు వచ్చినప్పుడే దేవుడు మనకి గుర్తుంటాడు ప్రియులారా. ఎందుకు చెప్తున్నానో తెలుసా? యేసయ్య మందిరాన్ని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకూడదు. ప్రాణంతో ఉన్నంత వరకు, మనం ఈ లోకంలో బ్రతికినంత వరకు యేసయ్య కొరకు బ్రతుకుదాం, యేసయ్య కొరకు జీవిద్దాం ప్రియులారా. లాస్ట్ లాస్ట్ ఒక వచనం చూపించుకొని ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో అధ్యాయము ఐదో వచనము ఏడో వచనం చూసుకుందాం.
ముగించుకుందాం.
ఐదో వచనము, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఎవరు కలిగిన మనసు ప్రియులారా? క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరును కలిగి ఉండుడి. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నామంటే, యేసయ్య లోకానికి ఎందుకు వచ్చాడు అన్నది ప్రతి ఒక్కరికి విషయం తెలియాలి ప్రియులారా. ఎందుకంటే యేసయ్య నీ కొరకు నా కొరకు కాదు కానీ అనేకుల కొరకు కూడా ఈ ప్రపంచంలో భూమి మీద బ్రతుకుచున్న ప్రతి ఒక్క పాపిని కూడా వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసు కలిగిన మనసు మనము కలిగి ఉండాలి ప్రియులారా. యేసు కలిగిన జీవితం మనము కలిగి ఉండాలి ప్రియులారా. యేసు చేసిన పరిచర్య కూడా మనము చేస్తూ ఉండాలి ప్రియులారా. సువా అనేకులకు వెళ్ళి సువార్తను ప్రకటించే బిడ్డల వలె, అనేకులకు పరిచారం చేసే బిడ్డల వలె, పరిచారం చేయించుకుని బిడ్డల వలె కాదు కానీ అనేకులు మేలికరంగా, మాదిరికరంగా, దేవునికి ఇష్టమైన ప్రియులుగా, ప్రజలకు ఇష్టమైన ప్రియులుగా మన జీవితం మట్టిలో చేరేంత వరకు యేసును మాత్రమే దేవుడని, సొంత రక్షకుడని అంగీకరించాలి ప్రియులారా. ఎందుకని చెప్తున్నాను తెలుసా? నన్ను ఈ లోకంలో ఎవరైతే ఒప్పుకుంటారో నేను నా తండ్రి దగ్గర వానిని ఒప్పుకొందును. ఎవరైతే నన్ను ఈ లోకంలో ఒప్పుకోరో నేను నా తండ్రి దగ్గర వానిని ఒప్పుకోను అని చెప్పుచున్నాడు ప్రియులారా. ఎందుకంటే పాత జీవితం అంతా విడిచిపెట్టాలి, క్రొత్త జీవితం కలిగి ఉండాలి. గెంగురు పురుగు లాంటి జీవితాన్ని విడిచిపెట్టాలి. సీతాకోక చిలకల వలె అనేకులకు మాదిరికరంగా జీవించి మన వలె మనమందరము ఉండునుగాక.
ఒంట్లో.
ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా ప్రార్థన అవసరమైతే ఉంటే ఆ విషయాన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో నేను నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. మీరు అనుదిన సమస్యల కొరకు మేము ప్రార్థించులాగున ఈ కొద్ది మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.